వచ్చేయాలన్నా సైడ్ వండినా. అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. జత యొక్క చిరునామా. అన్ని చోట్ల కూడా మొదటి బహుమతి సాధిస్తున్నాయి. ఇదే జత ఈ యొక్క జత యజమానికి సంబంధించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో నిన్నటి దినమున చాగలమర్రి మండలం మూడు రాళ్లపల్లి గ్రామంలో మొట్టమొదటి బహుమతి హోండా సైన్ బైక్ ను కూడా సాధించడం జరిగిందండి. ఇదే టీం వారి ఆధ్వర్యంలో హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. ఒకే కోర్టులోనే ఆరు పళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగం, జూనియర్స్ విభాగం, సీనియర్స్ విభాగం, నాలుగు విభాగాల్లో కూడా మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఘనమైన చరిత్ర కూడా నిలదొక్కుని రావడం జరిగింది. అక్కడ కూడా హెవీ కాంపిటీషన్ జత ఈవేళ ఏ బహుమతి సాధిస్తాయో వేచి ఉండాలా. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. ఎడమ వైపు ఉన్నటువంటిది అరుణాచలం, కుడి వైపు ఉన్నటువంటిది సింహాచలం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న బహుమతిందండి గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు డ్రైవర్ కు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది. పదిహేడు రౌండ్లు ఎవరైతే ముందుగా ఏ జత టీం డ్రైవర్ ముందు పూర్తి చేస్తాడో ఆ యొక్క డ్రైవర్ కు పదిహేడు బార్లకు వెయ్యి రూపాయలు అండి. ఆఫర్. ఆహా ఆహా కేకా అన్నా పక్కరండి అన్నా. రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. కుడివైపు ఉన్నటువంటి వ్యక్తి నుండి యొక్క జత ఓనర్ అత్తోట రామకృష్ణ చౌదరి గారు. ఆహా కేకా కేకా ఆహా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. అన్నా చివరి లైన్ అంటే అయిపోయిందా? అభ్యాసాలు ఓకే.
లైన్ అయిపోయింది అభ్యాసాలు. ఆహా ఆహా ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు పూర్తి చేస్తే డ్రైవర్ కు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి అండి. గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుంది. పదిహేడు బార్లు పూర్తి చేయాలా? విజిల్స్ రాలా మరి, చప్పట్లు కేరింతలు కొట్టాలా మరి. ఆహా కేక కేక. ఆహా సింహాచలం అరుణాచలం అండి. ఏక ఏక కేక. అరుణాచలం సింహాచలం అండి. కేక.
నీకు బండ కడతావా? నువ్వు ఓటు నువ్వు ఓటు.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయా. కేక. ఆహా ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ రా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. ఆహా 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 కేక కేక. ఆహా ఆహా
నా మైక్ రాలేదా? ఏ మైక్ మైక్.
ఆహా ఆహా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్. ఆహా కేక. ఆహా ఆహా
నరసింహ ఆనుకొని పోయినట్ట మేము బయట వాళ్ళు ఏమంటాం తెలుసా?
పదిహేడు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆహా ఆహా కేక కేక. నలభై వేల రూపాయల కట్ట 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 సాధించ. మూతి మీద మొలిసే ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. ఆహా కేక.
పదిహేడు రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు డ్రైవర్ కు మళ్ళీ రథసారథికి లెక్కేసేది అది మరి. ఆహా, ఇంకా గొలుసు ఎంతైనా వేసుకో, తగ్గేదేలా. ఆహా, వెనుక పెట్టిడిసినా గొలుసేసినా పోగులేసినా తగ్గేదేలా పుష్ప. ఆహా, ఎక్క ఆహా ఆహా ఆహా
అల్లుడు కొడితేరా బుజ్జి గెలిచిందనా?
ఎక్కేవరా అరుణాచలం కా. ఎక్క సింహాచలం తగ్గేదేలా అరుణాచలం అనే వేళ. ఎక్క పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా. రథసారథికి ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహం. నలభై సెకండ్లు ఎక్కడ రావాలా మరి జనాల్లో విజిల్స్ కేరింతలు. ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు ముప్పై సెకండ్లు. సింహాచలం అరుణాచలం అంటే.
పదహైదు.